TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లానే నెన్నెల మండలం గుల్ల సోమారం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ శంకర్ మాట్లాడారు. నా యొక్క రాజకీయ ప్రస్థానం విద్యా కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం అనంతరం సర్పంచ్గా రెండు పర్యాయాలు మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. సదరు మా గ్రామ పంచాయతీ మంచిర్యాల జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీగా గుర్తించబడి కలెక్టర్ చేతుల మీదుగా అవార్డును కూడా తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు.
అది మంచిర్యాల జిల్లా. నా పేరు జాడి శంకర్, విలేజ్ గుండ్ల సోమారం. రెండోసారి సర్పంచ్గా ఉన్న నాది రాజకీయ ఫస్ట్ ప్రిపేర్ అయింది. విద్యా కమిటీ చైర్ చైర్మన్ ప్రకారంలో రాజకీయంలో ఫస్ట్ నుంచి రాజకీయంలో వస్తుడైంది. అప్పటి నుంచి రెండోసారి సర్పంచ్గా చేసిన విలేజ్గా రోడ్లు కానీ ఏం మనుషులకు ఏం కావాలన్నా నా విలేజ్ వాళ్ళకు ఏం కావాలి ఇది అంటే వాళ్ళకు పోయి పని చేసి పెట్టిన. రెండోసారి నన్ను మంచిగా మెజారిటీతో గెలిపించిండ్రు ఊరి ప్రజలు. ఇది వాళ్ళకు ఏం కావాలి రైతులకు అంటే ఇటు సబ్ స్టేషన్ అవడం నుంచి కరెంటు కావాలంటే మాకు ఇటు నుంచి లైన్ తీసుకొచ్చి అందరి రైతులకు బోర్లు వేయించి రైతులకు కరెంటు ట్రాన్స్ఫారాలు గురించి పెట్టించినాం నార్వాయిపేట చిత్తపురం నుంచి. అంతకుముందు పెర్కపల్లికే నుంచి ఉండే. అలా ఊర్లో అందరికి కూడా ఎవరికి ఏం అవసరం ఉన్నా కూడా ఏ టైంకైనా పోయి వాళ్ళకు రాత్రి కానీ పగలు కానీ వాళ్ళకి ఇది చిన్న పని కావాలంటే వాళ్ళ ఇంటికి ఆడ పోయి వాళ్ళకి పని చేసి పెట్టిన.